హలో ఎవరివన్, ఈరోజు మనం వీడియోలో విజయవాడ కనకదుర్గమ్మ గురించి తెలుసుకుందాం. విజయవాడ అనే పేరు వినగానే అందరికీ గుర్తు వచ్చేది దుర్గామాత. కృష్ణానది తీరాన వెలిసిన ఈ అమ్మవారు భక్తులందరి కోరికలను తీర్చే కొంగు బంగారంగా ప్రసిద్ధి చెందారు. అసలు విజయవాడ కనకదుర్గమ్మ ఆలయాన్ని ఎవరు నిర్మించారు? ఎప్పుడు కట్టారు? అమ్మవారు వెలిసిన కొండకు ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చింది? అలాగే అమ్మవారి ముక్కు పుడకను తాకితే ప్రళయం వస్తుందా? ఇలాంటి ఆసక్తికరమైన విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దుర్గామాతని మహిషాసుర మర్దిని అని కూడా అంటారు. మహిషాసురుడు అనే రాక్షసుని వధించినందువల్లనే అమ్మవారికి ఆ పేరు వచ్చిందని పురాణాల్లో చెప్పారు. పురాణాల ప్రకారం విజయవాడ కనకదుర్గమ్మ ఆలయాన్ని అర్జునుడు నిర్మించినట్లుగా తెలుస్తుంది. పాండవుల్లోని అర్జునుడు ఇంద్రకీలాద్రి దగ్గర తపస్సు చేసి పరమేశ్వరుని నుంచి పాశుపతి అనే అస్త్రాన్ని పొందుతాడు. తాను చేసే యుద్ధంలో విజయం దక్కాలని పరమేశ్వరుణ్ణి కోరుతాడు. అందుకే ఈ ఊరికి విజయవాడగా పేరు వచ్చింది. దక్షిణ భారతదేశంలో ప్రముఖ ఆలయాల్లో ఒకటైన దుర్గామల్లేశ్వర ఆలయాన్ని ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించినట్లు కొన్ని ఆధారాలు ఉన్నాయి. అయితే ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించి మరికొన్ని కథలు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. పూర్వకాలంలో మాధవవర్మ అనే రాజు బెజవాడ అనే నగరాన్ని పాలించేవాడు. ఆయన చాలా కాలం తర్వాత ఆ రాజు దంపతులకు పుత్రుడు జన్మిస్తాడు. తను కూడా తండ్రిలాగానే నీతి, నిజాయితీ, ధర్మంగా ఉండడంతో అందరూ తనని ఇష్టపడేవారు. ఒకరోజు రాకుమారుడు పెంకి గుర్రంతో కూడిన రథంతో బయలుదేరాడు. అయితే దాన్ని అదుపు చేయటం అంత సులభం కాదు. అది చాలా పొగరుబోతు. దీంతో రాజుభటులు వీధుల్లో హెచ్చి హెచ్చరికలు చేస్తూ పరుగులు తీస్తారు. అయితే అప్పుడే అక్కడ ఉన్న బాలుడు ఆటల్లో మునిగిపోవడంతో తనకు వారి మాటలు వినిపించలేదు. మరోవైపు ఇష్టారాజ్యంగా వెళ్తున్న గుర్రపు రథాన్ని అదుపు చేయడానికి రాకుమారుడు ఎంత ప్రయత్నం చేసినా తన వల్ల కావడం లేదు. ఆ సమయంలో రథచక్రం కింద పడి ప్రాణాలు కోల్పోయాడు. ఆ బాలుడు తల్లి తన భుజాలపై తనను మోసుకువచ్చి, రాజులు భోగభాగ్యాలను అనుభవించవచ్చు కానీ ఇలా మనుషుల ప్రాణాలు తీయకూడదు అని తనకు న్యాయం చేయాలని రోదించింది. అప్పుడు మాధవవర్మ ఈ నేరానికి తగిన శిక్ష ఏమిటో చెప్పాలని న్యాయాధికారులను కోరుతాడు. వారంతా చాలాసేపు చర్చించి మరణశిక్ష విధించాలని చెబుతారు. అయితే రాకుమారుడు కావాలని తప్పు చేయలేదు, తప్పించేందుకు ప్రయత్నించిన ఫలితం లేకుండా పోయింది కాబట్టి శిక్షను తగ్గించవచ్చు అని చెబుతారు.
అయితే రాజైన మాధవవర్మ దానికి ఒప్పుకోలేదు. న్యాయం ఎవరికైనా సమానంగా ఉండాలనే మరణశిక్ష విధిస్తాడు. అయితే సింహాసనం దిగిన వెంటనే మాధవవర్మ ఓ తండ్రిగా బోరున విలపించాడు. అయితే అప్పటికే శిక్ష అమలు అయిపోతుంది. సరిగ్గా అదే సమయంలో మాధవవర్మ ధర్మనిష్టకి సంతోషించిన బెజవాడ దుర్గమ్మ అటు మరణించిన బాలుడిని, ఇటు రాజకుమారుడిని ఇద్దరినీ బతికించడమే కాకుండా అక్కడ కనకవర్షం కురిపించింది. అప్పటి నుంచి ఆ దేవి కనకదుర్గగా ప్రసిద్ధి చెందింది. మరో కథనం ప్రకారం కృతయుగంలో అసురుని సంహరించేందుకు తాను మళ్ళీ వస్తానని చెప్పి మాయమవుతుంది. అప్పటి నుంచి కీలుడు పర్వత రూపంలో ఉండి అమ్మవారి కోసం ఎదురు చూశాడు. కొంతకాలం తర్వాత మహిషాసురుడిని వధించి కీలుడికి ఇచ్చిన కోరికను నెరవేరుస్తుంది. ఆ మేరకు మహిషాసురవర్ధిని రూపంలో ఇంద్రకీలాద్రి పైన వెలిసినట్లు శాస్త్రం ద్వారా తెలుస్తుంది. అనంతరం ఇంద్రాది దేవతలు అందరూ కీలాద్రికి వచ్చి దేవతలందరూ పూజించడం వలన ఈ పర్వతానికి ఇంద్రకీలాద్రి అనే పేరు వచ్చింది. అమ్మవారు ఇక్కడ కనకవర్ణ శోభితురాలవడం వల్ల కనకదుర్గ అనే పేరు వచ్చింది. ఇంకో కథనం ప్రకారం ఈశ్వరుడు ఇక్కడ మళ్ళీ యుద్ధం చేశాడు. అందుకే మల్లికార్జునుడిగా పిలువబడుతున్నాడు. ఈ క్షేత్రాన్ని దర్శించిన జగద్గురు ఆదిశంకరాచార్యులు జ్యోతిర్లింగం అదృశ్యం అవడం గమనించి అమ్మవారి ఆలయ ఉత్తర భాగాన మల్లికార్జున విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. మహారుద్రంగా అమ్మవారిని ఆలయంలో శ్రీచక్ర యంత్ర ప్రతిష్టాపన చేసి శాంతింపచేశాడు. అప్పటి నుంచి అమ్మ పరశాంత స్వరూపిణిగా భక్తులందరినీ కనువిందు చేస్తుంది. కనకదుర్గమ్మకి విజయవాడ పుట్టినిల్లు. నమ్మిన వారికి అమ్మ కొంగు బంగారంలాగా నిలబడేది. అక్కడ అమ్మవారి మహిమలు అనేకం. అమ్మవారు ప్రతిరోజు విజయవాడలో సంచారం చేస్తుంది. దానికి గుర్తుగా ఇప్పటికీ ఎందరో ఉపవాసకులకి రాత్రి కొండ మీద నిద్రించే వాళ్ళలో కొందరికి గజ్జల చప్పుడు వినబడుతుంది అని అక్కడ అందరూ చెప్పుకుంటూ ఉంటారు. విజయవాడలో అమ్మవారు ప్రతిరోజు సంచరిస్తారు. అయితే అమ్మవారి ముక్కుపుడక కృష్ణానదిని తాకితే ప్రళయం వస్తుంది. అయితే విషయానికి వస్తే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎప్పుడైతే కృష్ణమ్మ దుర్గమ్మ ముక్కు పుడకను తాకితే అప్పుడు ప్రళయం వచ్చి భూమి అంతం అవుతుందని చెప్పారు. దీని గురించి జనం రెండు వేల పన్నెండులో చాలా భయపడ్డారు కూడా. ఎందుకంటే ఆ సమయంలో ప్రపంచం మొత్తం అంతమవుతుందని వార్తలు రావడం, అలాగే చాలా వరదలు వచ్చాయి. అప్పుడు ఆ వరదల వల్ల కృష్ణానది పొంగడం కూడా జరిగింది.
అప్పుడు విజయవాడ చుట్టుప్రక్కల జనం చాలా భయపడ్డారు, ఎక్కడ కృష్ణానది దుర్గమ్మ ముక్కు పుడకను తాకుతుందో అని. కానీ అలా ఏమీ జరగలేదు. అమ్మవారు ఎప్పుడూ ప్రజలను కాపాడుతూనే ఉంటుంది. అమ్మను నమ్మిన వారికి అమ్మవారు కొంగు బంగారంలాగా నిలబడుతుంది. బిడ్డలను ఆ తల్లి ఎప్పుడు ఏ రూపంలో అనుగ్రహిస్తుందో ఎవరు ఊహించలేరు. దక్షిణ భాగంలో ఉండే అమ్మవారికి దసరా నవరాత్రుల వేళ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పవిత్రమైన రోజులో అమ్మవారిని దర్శించుకుంటే సకల పాపాల నుండి విముక్తి లభిస్తుందని చాలామంది నమ్ముతారు. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.